హలో అండి, welcome to M-Yummy food. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ cabbage fry. ఈ క్యాబేజీని చాలామంది తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇందులో ఉండే వాసన కారణంగా ఈ క్యాబేజీని ఇష్టపడరు. కానీ ఇందులో ఉండే పోషక విలువలు తెలిస్తే గనక తినడానికి కష్టమైనా ఇష్టంగా తింటారు. క్యాబేజీ ఫ్రైని క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తినడానికి వీలుగా ఉండేలాగా ఈ క్యాబేజీ ఫ్రైని నేను చేశాను. ఇప్పుడు ఒక క్యాబేజీని తీసుకొని ఆ క్యాబేజీని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి ఒక బౌల్లో తీసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి ఆ బాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలను వేయండి. 1 టేబుల్ స్పూన్ పచ్చి వేరుశనగ గింజలను వేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ను వేయండి. అలాగే అందులో గ్రీన్ చిల్లీస్ని, కరివేపాకుని కూడా వేయండి. ఇవి మొత్తం కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేయండి. అలాగే ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ క్యాబేజీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ క్యాబేజీ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత 2 చిన్నుల్లిపాయలని తీసుకొని దంచి వేయండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారంను వేయండి. ఇలా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసి 5 మినిట్స్ వరకు అలాగే లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీరని కట్ చేసి వేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఈ క్యాబేజీలో క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల అధిక బరువు సమస్యను తగ్గించుకోవచ్చు. ఇదొక్కటే కాదు, ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ క్యాబేజీ ఫ్రైని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please subscribe.